ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం తత్సత్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. అందులో 14వ శ్లోకంలో ఉన్నాము. అయిపోయిందంటే అయిపోయింది అనుకోవచ్చు, కాలేదంటే కాలేదని అనుకోవచ్చు. కానీ నేనైతే అయిపోలేదని అనుకుంటూ దాన్ని ఇంకా వివరించుకునుట కొరకు ప్రయత్నం చేస్తాను. సర్వావస్థాసు
సర్వావస్థాసు
అపి కిం న కార్యం
కిం న కార్యం
కిం వా విధేయం
కిం వా విధేయం
విదుషా ప్రయత్నాత్
విదుషా ప్రయత్నాత్
స్నేహం చ పాపం
స్నేహం చ పాపం
పఠనం చ ధర్మం
పఠనం చ ధర్మం
సంసారమూలం
సంసారమూలం
హి కిమస్తి అవిద్యా.
కిమస్తి అవిద్యా.
సంసారమూలం హి కిమస్తి, సంసారానికి మూలము ఏమిటి అంటే అవిద్య అని అన్నారు. అవిద్య అంటే మనం ఏం చెప్పుకున్నాం? ఏమన్నా గుర్తుందా మీకు? చెప్తారా ఎవరన్నా?
అవిద్య గురించి అన్నీ మాట్లాడుతున్నాం. అవిద్య గురించి అన్నీ మాట్లాడారు, అన్నీ బంధాలు.
ఏదైనా అవిద్య గురించే వస్తుంది.
అవిద్య అంటే నిన్న చెప్పుకున్నాము, మనకు గుర్తుందా? చెప్పండి.
సంసారమునకు మూలము అవిద్య.
అవిద్య అంటే ఏంటి?
సంసారం అజ్ఞానం.
అజ్ఞానము. ఏ ఆటంకమైనా ఏదైనా ఏ కాలమైనా అన్నీ ప్రతి ఒక్కటి ఆ విద్య గురించే వస్తుంది.
అది ఏమేం చేస్తుంది అనుకున్నాం?
అది పోవాలంటే ఏం చేయాలి?
అనిత్యమునందు నిత్యత్వమును, అశుచియందు శుచిత్వమును, దుఃఖమునందు
నిత్యము శుచి
సంతోషం.
సుఖము
సుఖత్వ భావనను, అనాత్మయందు ఆత్మభావనను చూపిస్తుంది అవిద్య.
ఆత్మ
ఎటు పోగొట్టాలి,
అందుకే కదా మనం దాన్ని పట్టుకొని పోతా ఉంటది.
ఎటు పట్టుకోవాలా, నిజ స్వరూపం తెలుసుకోవాలా.
మనం ఏంటంటే మన మనస్సు ఆత్మతత్వాన్ని తెలుసుకునేదానికి ప్రయత్నం చెయ్యాలి. ఆత్మతత్వాన్ని తెలుసుకునేదానికి ప్రయత్నం చేసేటప్పుడు ఇది ఆత్మతత్వము నిజముగా గొప్పది అని గుర్తించాలి. ఆత్మతత్వం నిజంగా గొప్పదని గుర్తించాలి, మనస్సు ముందు గుర్తించాలి.
గొప్పది.
విషయాలు ఇవంతా అవిద్య అని మనస్సు ముందు యాక్సెప్ట్ చేయాలి. ఈ విషయాలన్నీ అవిద్య అని మనస్సు అంగీకరించి ఇది అవిద్య అని గుర్తించాలి. ఎప్పుడైతే ఈ విషయాలు అవిద్య అని, ఆత్మ సత్యమని ఈ మనస్సు ముందు ఒక నిర్ణయానికి వస్తుందో అప్పుడేమవుతుందంటే, అప్పుడు విషయాలకు సంబంధించి ఇవి అవిద్య కదా, దీనికి ప్రాధాన్యం ఇవ్వాలనా అని వస్తుంది. ఎంతవరకు మనం విషయాలకు ప్రాధాన్యాన్ని ఇస్తూ ఆత్మస్వరూపానికి నేను ప్రాధాన్యం ఇస్తున్నాను, ఆత్మ కూడా గొప్పదే అని నేను గుర్తిస్తున్నాను అని అంటే నీ గుర్తింపు ఏం ఆత్మకు అవసరంలే. నువ్వు గుర్తించిన దానివల్ల కాదు ఆత్మ ఉండేది, ఆత్మకేమి సంబంధంలే. నువ్వు బాగుపడాలంటే, నువ్వు సంసారంలో నుంచి బయటపడాలనంటే నీకు కావాలా, నువ్వు తెలుసుకోవాలా, నువ్వు ప్రయత్నం చేయాలా. అంతేగాని ఆత్మేమి నువ్వు వచ్చినంత మాత్రాన ఆత్మేమి పెద్ద ఒరిగిపోయేదేం లేదు, నీ వలన ఏం వరగదు. శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఇక్కడ పెట్టుకున్నాం. మనం వచ్చి స్వామికి హారం వేసినామని అనుకోండి, ఆయన ఏమన్నా పొంగిపోతాడా? లేదా బంగారు హారం వేసినామనుకో ఏమన్నా పొంగుతాడా? వజ్రాల హారం వేసామనుకో ఏమన్నా పొంగుతాడా? వజ్రాల హారం వేసినా నువ్వు ఇంకేమన్నా చేసినా ఏం చేసుకున్నా కూడా నీ మనస్సే తృప్తి పడేది, అంతేగాని ఆయనకి ఏం తృప్తి లేదు, ఏం లేదు. అదేవిధంగానే ఆత్మస్వరూపానికి నువ్వు వస్తే తృప్తి ఏమీ లేదు, నువ్వు రాకపోతే దానికేమీ నష్టము కూడా ఏమీ లేదు. నువ్వు తెలుసుకోవాలనుకుంటే నువ్వు వస్తే నువ్వు తెలుసుకుంటావు. నా మనసులో విషయాలు నేను ప్రయత్నం చేస్తున్నాను స్వామి, పోవట్లేదు, తప్పు. నా మనస్సులో విషయాలు ప్రయత్నం చేస్తూ ఉంటే పోవట్లేదు, తప్పు. ఎందుకు తెలుసా? విషయాలను పోగొట్టుకోవాలని నేను అనుకునుట లేదు కాబట్టి. లేదు స్వామి, నేను పోగొట్టుకోవాలని అనుకుంటున్నాను. లేదండి, లేదండి. నేను విషయాలను పోగొట్టుకోవాలని నేను గన దృఢ నిర్ణయానికి వస్తే రోజు రోజుకు ఏమవుతుంది? అది దాని ప్రభావం సన్నగిల్లుతుంది, రోజు రోజుకు సన్నగిల్లుతుంది.
ఆత్మస్వరూపం యొక్క గొప్పతనం అది. అలా కాలేదు అనంటే మనలో లోపమే కానీ ఆత్మస్వరూపమునందు ఎటువంటి తేడా లేదు.
లోపము
ఆత్మస్వరూపం ఎప్పుడు కూడా, ఇప్పుడు లైట్ ఉంది, లైట్ ఏం చేసింది? నిన్నేమన్నా చదువుకోవద్దనిందా? నిన్నేమన్నా చూడొద్దనిందా? ఏమన్నా చేసిందా? ఆత్మ ఉంది, అలాగా ఉంది. అలాగే ఆత్మస్వరూపం కూడా ఉంది. ఆత్మస్వరూపం సహజ లక్షణం ఆనంద స్వరూపం. దానికి ఏ విషయంతోనూ సంబంధం లేదు. సాక్షి, నేను సాక్షిని అని చూస్తే ఆ విషయం ఏమవుతుందంటే దాని యొక్క పట్టు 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 అంటే ఏమి, అది వచ్చి పట్టుకుంటుంది చూడండి, అది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వదలాలి, వదులుతుంది, వదిలి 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 దాని స్థితి తెలుస్తుంది. అది వదలలేదు అనంటే మన ప్రయత్నములో లోపం.
లోపం.
మనము ఏదైనా ఒక పని చేయాలనంటే ఒక రూట్లో ట్రై చేస్తాం, ఒక రూట్లో ప్రయత్నం చేస్తాం. ఆ రూట్లో ప్రయత్నం చేసినప్పుడు జరగలా, అప్పుడేం చేయాలి? దానికి ఇంకొక రూట్ ఉందా, ఇంకొక రూట్ ఉందా ప్రయత్నం చేసి ఏ రూట్లో జరిగితే ఆ రూట్లో ఆ పనిని సాధించగలుగుతాం, ప్రయత్నం చేస్తాం కదా. అలాగే ఇక్కడ కూడా సాక్షిత్వ భావనతో ఉండుట అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటి ప్రయత్నం. దీనికంటే మించిన ప్రయత్నం ఇంకోటి లేదు. అయితే ఈ ఉత్కృష్టమైన ప్రయత్నం చేస్తూ ఉంటే కూడా అక్కడ కలగడం లేదు అని అంటే మన మనస్సు ఆ ఉత్కృష్టమైన మార్గస్థితికి రాలేదు అని అర్థం ఒకటి. తర్వాత అప్పుడేం చేయాలంటే ఇంకొక మార్గాన్ని అన్వేషించాలి. ఏమిటి ఆ మార్గాలు? అందుకే కింద ఉండేటువంటి మార్గాలు చెప్తుండేది. కిందుండే మార్గాలు ఏంటంటే వైరాగ్యం. వైరాగ్యానికి యతమానము, ఏకాగ్రము, వశీకారము, దోష దృష్టి వైరాగ్యం అని 4 రకాలు చెప్పారు. అంటే వైరాగ్యాన్ని 4 రకాలుగా మనము సంపాదించుకోవాలి, మన ప్రయత్నం చేత చెయ్యాలి. ఇక్కడ వేదాంత విచారణలో ఏముంటుందంటే మన ప్రయత్నము లోపల ఉంటుంది. వేదాంత విచారణలో మన ప్రయత్నము మనం సంపాదించుకునేది లోపల ఉంటుంది. అదే మిగిలిన వాటిలో ఒక్క వేదాంత విచారణలో తప్ప మిగిలిన వాటిలో అంత బయట ఉంటుంది, అంత బయట ఉంటుంది. ఇప్పుడు యోగం చేస్తారని అనుకోండి, యోగము ధ్యానము, ఈ యోగము ధ్యానము దానికి రెండు పక్కల పదునుంటుంది. ఒక పక్క పదును ఏంటంటే యోగము ధ్యానము చేసి నేను శక్తిమంతుడనవుతాను, నేను కావాలనుకున్న దాన్ని సాధిస్తాను అనుకొని బయట ఉండే విషయాల గురించి సాధించడం కోసం ప్రయత్నం చేస్తారు. అది కూడా సఫలమవుతుంది, అది సఫలమవుతుంది. అది కూడా బాహ్య విషయమే, ఆత్మ విషయం కాదు, అది వేదాంత విషయం కాదు. అందుకనే మనకు భగవద్గీతలో ఆత్మ సంయమ యోగంలో దానిని విడిచిపెట్టి ఆత్మ సంయమనం ఎలా చేయాలనో చెప్పాడు. యోగ మార్గం అనేటువంటిది అట్లా చేయడం కాదు నాయన, అది నిజమైన మార్గం కాదని ఆత్మ సంయమనం ఎలా చేయాలనో చెప్పాడు. అంటే నేను సాక్షిత్వ భావనలో ఉండుట అనేది చేయాలి. అది చేస్తే అప్పుడు అది సరిపోతుంది. అదేవిధంగానే మనం కర్మ చేస్తాం. కర్మ చేసేది కూడా నీకు బాహ్య విషయముల కొరకు చేస్తే అదేమవుతుంది? అది బాహ్యమవుతుంది, అది సాక్షిత్వ భావానికి సహకరించదు. ఇప్పుడు వైరాగ్యం అని అనుకోండి, వైరాగ్యం అనేటప్పుడు ఏంటంటే ఆ విషయాల దగ్గరకు పోయినప్పుడు ఈ విషయములు అవిద్య అని చెప్పింది కదా శాస్త్రము, శాస్త్రము ఈ విషయాలు అవిద్య అని చెప్పింది కదా, ఇది సత్యము కాదని చెప్పింది, అశాశ్వతమని కాదు. అశాశ్వతం అంటే ఉండదు. ఇప్పుడు ఈ శరీరం ఇప్పుడుంది, 100 సంవత్సరాలు దీనికి ఆయుష్కాలము, 100 సంవత్సరాల తర్వాత చచ్చిపోతుంది అని అనుకుంటాడు అజ్ఞాని, వేదాంతము తెలియని వాడు.
వేదాంతం తెలియని వాడు ఈ శరీరం ఉంది, 100 సంవత్సరాల నుండి చచ్చిపోతుంది అని అనుకుంటాడు. ఎవరు? అజ్ఞాని. వేదాంతం తెలుసుకునేవాడు అట్లా కాదు. ఈ శరీరం లేదు కానీ కనిపిస్తుంది, అది అజ్ఞానం. తేడా వచ్చేసింది చూడండి, ఎంత ఉందో తేడా. శరీరం లేదు కానీ కనిపిస్తుంది, అది అవిద్య. కాబట్టి ఈ భావన వస్తే అవిద్య తత్వం తెలుస్తుంది. కాబట్టి ఈ వైరాగ్య అభ్యాసం అనేటువంటిది ఈ స్థాయిలో చేయాలి. ఆ స్థితిలో కూడా చేయలేమని అనుకోండి, ఇంకా కిందికి దిగాలి, ఇంకా కిందికి దిగి అభ్యాసం. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అభ్యాసం చేయాలి, వైరాగ్యాన్ని సంపాదించుకోవాలి. ఎందుకంటే నాకు తెలుస్తూ ఉంది, ఇప్పుడున్నా నేను, రేపు ఉంటానో ఉండనో నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు నేను శరీరం ఎంతవరకు ఉంటుందో తెలియదు. శరీరం పోయిందేనంటే, శరీరం పోయిన తర్వాత దానికి వేరే జన్మ వస్తుంది. ఆ వేరే జన్మ వచ్చింది అంటే దీని యొక్క సంస్కారాలను అనుసరించి వచ్చేస్తుంది. ఇప్పుడు నా మనస్సులో నాకు తెలుస్తూ ఉందిగా, ఏదైతే బాగా ఉన్నాయో అనేటువంటి తెలుస్తూ ఉందిగా. నా మనస్సులో ఏ విషయాలు ఉన్నాయి లేదు అనేటువంటిది తెలిసినా తెలీదో నేను ఇంకా అట్లా చెప్పలేను. నా మనసులో విషయాలు ఉన్నాయి ఎందుకంటే తెలుస్తూ ఉంది. ఎప్పుడు తెలుస్తుంది? నేను ధ్యానాన్ని కూర్చుంటే తెలిసిపోతా ఉంది. నా మనసు నిలబడలేదు. మీకు అన్నీ చెప్పాను నేను, అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఏకాగ్రంగా ఉంటే నిలవట్లేదు, తర్వాత ధ్యానం చేస్తే నిలవట్లేదు, నిద్రపోతే నిద్ర రావట్లేదు, ఏంటంటే విషయాలన్నీ వస్తున్నాయి. అంటే నా మనస్సు ఈ విషయాల్లో పట్టుపడుకుంది. అందువలన నేనిప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెడితే దీనికి సంబంధించిన జన్మ వస్తుంది. పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతి జాంగుణాన్ కారణం గుణ సంగస్య సదసద్యోని జన్మసు. కాబట్టి ఇప్పుడేంటి, మంచి జన్మ రావచ్చు, చెడ్డ జన్మ రావచ్చు. మంచి జన్మ రావాలంటే ఇప్పుడు నా మనసులో మంచి సంకల్పాలు ఉన్నాయా? నాకే తెలుస్తూ ఉంది, నాకే తెలుస్తుంది కదా. ఎందుకు? నా మనసులో ధ్యానాన్ని కూర్చుంటే ఆ భావాలు వస్తున్నాయిగా, ఆ భావాలను బట్టి నాకు వచ్చేది అదే జన్మ వస్తుంది, దాంట్లో డౌటే లేదు. కాబట్టి నేను మంచి జన్మ వస్తుందా చెడ్డ జన్మ వస్తుందా చూసుకోవాలి. అందువలన నేను ఎప్పుడు ప్రయత్నం చేయాలి?
ఇప్పుడే.
ఎప్పుడో ప్రయత్నం కాదు, ఇప్పుడే ప్రయత్నం చేయాలి. దీనిని నేను ఎలా తొలగించుకోవాలి అనే ప్రయత్నం ఉందే వాడు నిజమైనటువంటి జిజ్ఞాసు అంటాడు.
దీన్ని ఎట్లా? ఓ కుదరట్లా, మనస్సు కుదరట్లేదు. అప్పుడేం చేయాలి? దోష దృష్టి వైరాగ్యం. దోష దృష్టి పోవడమే. ఏ విషయం నా మనసుకు ఏమొస్తుంది? స్వీట్ తినాలనిపిస్తూ ఉంది. ఏం మనస్సా, నాకు షుగర్ ఉంది, స్వీట్ తింటే ఏమవుతాను నేను? వద్దునంటే విందో, సరేపా సరేపా. ఏ మనస్సా చూడు, స్వీట్ తింటున్నా, బాగా చూడు, దీన్ని చూడు, ధ్యానములో ఆత్మస్వరూపాన్ని చూడు. లాలయే చిత్త బాలకం అనింది చాందోగ్య ఉపనిషత్తు. అంటే ఏంటి? చిన్న పిల్లవాన్ని బుజ్జగించి చెప్పినట్లుగా ఈ మనస్సును కూడా ఆ విషయం దగ్గరికి తీసుకెళ్ళి, నువ్వు ఈ విషయం కావాలని అంటున్నావు కదా, దో చూడు, ఈ విషయాన్ని నీకు చూపిస్తున్నా, ఈ విషయాన్ని చూడు, ఆ విషయాన్ని చూడు, ఈ విషయంలో ఉండేటువంటి అల్పత్వాన్ని తెలుసుకో, ఆ విషయంలో ఉండేటువంటి సత్యత్వాన్ని దర్శించు, రెండింటిని చూడు, ఇది చూపించు. చూపించి మనస్సుకు దానిని కల్పించుట. నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావో ఎంచుకో. వైరాగ్యం అనేది అయితే రావాలి, వైరాగ్యం అనేది అయితే వచ్చి తీరాలి. వైరాగ్యం రావట్లేదు అని అంటే నా ప్రయత్నంలో లోపం ఉంది, నా ప్రయత్నంలో లోపం ఉంది. కాబట్టి ప్రయత్నం, ప్రయత్నాత్ యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష. సంశుద్ధ, శుద్ధత్వానికి ప్రయత్నం చేయాలి. వేణువానంద స్వామి వారి దగ్గరికి ఫస్ట్ వెళ్ళాను. వెళ్ళినప్పుడు వెళ్ళి నమస్కారం చేస్తే చెప్పారు, పక్కలో ఉండే వాళ్ళు చెప్పినారు, స్వామి వీరు అదే ఆశ్రమంలో మేము రోజు పారాయణం చేస్తుంటాము, వారు ఏదో కొద్దిగా చెప్తుంటారంట. ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష, చేయండి చేయండి బాగా చేయండి అని అన్నారు. ఎవరు? వేణువానంద స్వామి. చూడండి, వాళ్ళు ఇప్పుడు మహాత్ములుగా ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో ఉండే దాన్ని చూపిస్తారు. ప్రయత్నాద్యత అంటే ఏం స్వామి, నేను రోజు ప్రయత్నం చేస్తా ఉంటే, అంటే రోజు ప్రయత్నం చేస్తున్నది అంటే మేమేం ఇంకా శుద్ధి కాలేదనా అని అంటే ఎట్లా? అవును, శుద్ధి కాలేదనే చెప్తున్నాడండి.
శుద్ధి కాలేదనే చెప్పాడు. ఓ, నేను ఇంకా ప్రయత్నం బాగా చెయ్యాలా అని అనిపించాలి. కాబట్టి అది అక్కడ చూసుకొని వైరాగ్య మార్గంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ అవిద్య అనేటువంటి దాన్ని మనం విచారణ చేస్తున్నాం కాబట్టి ఈ అవిద్య అనేటువంటి దాన్ని అవిద్య అస్మిత రాగ ద్వేష అభినివేశ అనేటువంటిది దాని యొక్క విస్తృత స్వరూపం. అవిద్య అంటే చెప్పినాం ఇప్పుడు ఏంటివి? అనిత్యమునందు నిత్యత్వము, శుచియందు
అశుచి
అశుచియందు శుచి, దుఃఖమునందు సుఖిత్వం, అనాత్మయందు ఆత్మత్వ భావన. తర్వాత అస్మిత. అస్మిత అనంటే ఇప్పుడు నేనున్నాను, చూస్తున్నాను, ఏమంటే సాక్షి, సాక్షి ఉంది, చూచేటువంటి విషయాలున్నాయి, ఇక్కడ మనస్సు ఉంది, మనస్సుతో చూస్తుంది. మనస్సు ముందర విషయాలు. ఇప్పుడు చూస్తూ ఉండేది మనస్సు విషయాలు చూస్తూ ఉంది. మనస్సును కూడా వెనకాల నుంచి చూస్తూ ఉండేది సాక్షి. ఇప్పుడు సాక్షి మనస్సును చూస్తూ ఉంది, మనస్సు విషయాలు చూస్తూ ఉంది. ఇప్పుడు మనస్సు అనేటువంటిది లేకపోయినా సాక్షి ఉంది, విషయాలు తెలియబడుతుంటాయి, గుర్తిస్తూ ఉంటుంది, అంతే. అదేం చెయ్యదు. ఇది మనస్సు అనేటువంటిది ఉంది కాబట్టి మనస్సు చేసే పని ఏదైతే ఉందో ఈ సాక్షి వలన మనస్సు దాని పని అది చేస్తుంది. మనస్సు అది సంకల్పాలు వికల్పాలు ఏంటంటో చేసుకుంటూ ఉంటుంది, అది విషయాలు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే నేను ఈ మనస్సున లేకపోతే ఈ సాక్షిన అనంటే సాక్షిని నేను నిజంగా, కానీ నేను సాక్షిని అనే ఉండదు. ఈ సాక్షి ఈ మనస్సు రెండు ఒకటే అని ఉంటుంది. దాన్ని వేరు చేసే సామర్థ్యము లేకపోవుట, వేరు చేసే సామర్థ్యము లేకపోవుటను అస్మిత అంటారు.
దృగ్దర్శన శక్త్యో ఏకాత్మతేవా అస్మిత. అంటే ఈ దృశ్యం ఉంది, దృశ్యాన్ని చూసేటువంటి దృక్ ఉంది. దృక్ అనేటువంటిది నేనైతే, సాక్షినైతే, నేను సాక్షిని గుర్తించటంలా ఎంతసేపు అయినా చూస్తాను, అది మనస్సు కదా, ఆ మనస్సు కదా చూస్తుంది, ఆడుంది ఆత్మ ఎక్కడుంది, ఆత్మస్వరూపం ఏంటి, ఇది వస్తుంది. అంటే ఆడ కలిసిపోవడం, దేంతో? మనస్సుతో కలిసిపోయి నేను మనస్సును కాదు సాక్షిని అని గుర్తించే సామర్థ్యం లేకపోవడం, దానిని అస్మిత అంటారు. ఈ అస్మిత అనేటువంటిది అవిద్య యొక్క ఇంకొక రూపం, అవిద్య యొక్క ఒక కొమ్మ. తర్వాత రాగం. రాగం అనంటే సుఖానుశయి రాగ. ఒక విషయం పైన ఈ విషయము నాకు ఉంటే నేను బాగుంటాను, ఈ విషయం ఉంటే నాకు బాగుంటుంది, ఈ విషయం నాకు కావాలి, నేను ఇక్కడ ఉండాలి, నేను ఇన్నే ఉండాలి, నేను ఇలాగే చేయాలి అని అనుకుంటుంటారు చూడు, దీన్ని ఏమంటారు? ఆ విషయం పైన ఉండేటువంటి ఇష్టత. ఆ విషయం పైన ఇష్టత ఉంది ఎవరికి? మనస్సుకి. మనస్సుకు ఇష్టత ఉంటే నేను సాక్షిని కదా, నేను సాక్షినైతే ఈ మనస్సుకుండే ఇష్టాన్ని పట్టుకొని అది లేకపోతే ఎట్లుండేది నేను అని అంటాడు. ఇది అవిద్య యొక్క ఇంకొక కొమ్మ, అవిద్య యొక్క కొమ్మ. తర్వాత దుఃఖం. దుఃఖం అంటే ద్వేషం. ఇది రాగం చెప్పుకున్నాం, ఆ విషయం కావాలని. ద్వేషం అంటే అది పోతే నాకు ఏమైపోతుంది, అది లేకపోతే నేను ఏమో అయిపోతాను, అది లేకుండా నేను ఎట్లుండేది, ఏ విధంగా నేను మళ్ళా కొనసాగేది, ఎట్లా జరుగుతుందో.
ఏమైపోయింది?
ఇవంతా ఉండదే. అందువల్ల ఏం చేస్తాడు? అది పోకుండా పట్టుకోవాలని చూస్తాడు. ఆ పోకుండా పట్టుకోవడం,
మడామంద వచ్చిందే కదా అనేది లేకుండా దాన్ని మనం
దానిని ఇక్కడ ద్వేషం. కానీ నేను సాక్షినా లేకపోతే దాన్ని పట్టుకోవాల్సినవన్నా?
సాక్షి.
నేను సాక్షినైనప్పుడు ఇవంతా ఏంటివి? ఇవంతా వచ్చినాయి పోతాయి. అందుకే చెప్తాను, అది సత్యత్వ భ్రాంతి, అది ఉంది. ఇప్పుడు అదే అంటున్నా కదా, మీరు ఇంతకుముందు ఒకసారి అడిగినప్పుడు అశాశ్వతం అని అన్నారు. అశాశ్వతం అనే మాటే ప్రయోగించకూడదు. అశాశ్వతం అని అంటే వాడికి అసలు ఏమీ తెలియదు, వేదాంతం తెలియదు వాడికి. వేదా వినాశినం నిత్యం యయేన మజమవ్యయం. వేద అవినాశినం తెలుసుకో, అవినాశినం నిత్యం యయేన మజమవ్యయం. చూడండి, కథం స పురుష పార్థ కం ఘాతయతి హంతికం. దేనిని చంపుతాడయ్యా? ఏదన్నా ఉంటే కదా చంపేదానికి. అర్జునుడు ఏమనుకుంటున్నాడు? నేను చంపుతాను అని అనుకుంటున్నాడు. అరే నువ్వు ఏదైనా ఉంటే కదా చంపేదానికి. అక్కడ ఏది ఉంది నువ్వు చంపేదానికి చెప్పు, ఏది చంపుతావు నువ్వు? అసలు లేనే లేదు, అది ఉన్నట్లుగా కనిపిస్తా ఉంది. ఉన్నట్లుగా కనిపిస్తా ఉండేదాన్ని నువ్వేంది చంపేది? అయితే నా ధర్మం అంటే ఈ శరీరం ఉంది కాబట్టి ఈ శరీరం ఉండేటప్పుడు ఏమి చేయాలో చేస్తానని చేసేది ధర్మం. అందుకోసం చేస్తున్నాను అంతేగాని ఇంకే వేరే దానికోసం నేను చేయట్లేదు అని చేయుట అంటే అట్లని ఎంతసేపు ఆడ కూర్చొని ఉండమని కాదు అది అర్థం. ఏం ధర్మం? ఎంతకాలం ధర్మం? బిడ్డలు కనేసినా వాళ్ళు బిడ్డలు కనుక్కున్నారు, ఇంకేంటి ధర్మం మళ్ళా? అది మళ్ళా నా ధర్మం అని పట్టుకొని కూర్చుంటే దీనికంటే మించిన పిచ్చోడు ఇంకొకడు లేడు. అంటే దాన్ని పట్టుకొని కూర్చున్నాడని అర్థం కాల. కాబట్టి నేనేం చెయ్యాలి? అందుకే చెప్పాను కదా, వైరాగ్యం అనేది దాన్ని మొదట్లో పట్టుకున్నాగా, మొదట్లోనే చెప్పినాను. ఏంటి ఇది అసలు ఏం లేదు, నేను ఏం చెయ్యాలంటే నేను సాక్షిగా ఉండుటే అంతే. సాక్షిగా ఉండుట అనేటువంటిది నా అందుకోసం వచ్చింది ఈ శరీరం, దాన్ని గుర్తించుట కొరకు వచ్చింది.